మా ఛానల్కి తిరిగి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం డ్రైవింగ్ లైసెన్స్ని మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. అందుకంటే ముందు మా ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లా వస్తుంది. ఇక మనం ఈ డ్రైవింగ్ లైసెన్స్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో దాని గురించి మనం చూద్దాము. వీడియోని చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ముందుగా మీకు కనిపిస్తున్న ఈ వెబ్సైట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ వెబ్సైట్ యొక్క అడ్రస్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక మనం వెబ్సైట్లోకి ఎంటర్ అయిన తర్వాత మనకి ఈ లాస్ట్లో మీరు ఏ స్టేట్కి సంబంధించిన వాళ్ళు ఆ స్టేట్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూసారా మీరు, డ్రైవింగ్ లైసెన్స్కి సంబంధించిన అన్ని సర్వీసులు కూడా మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఇక్కడ పైన మీకు డ్రైవింగ్ లైసెన్స్ అనే మెనూ బార్లో ప్రింట్ డ్రైవింగ్ లైసెన్స్ అనే ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ అప్లికేషన్ నంబరు అలాగే డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేయమని అడుగుతుంది. మీరు డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసినప్పుడు మీకు ఒక అప్లికేషన్ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. అప్లికేషన్ నెంబర్ని మనం అక్కడ ఎంటర్ చేసి డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి సబ్మిట్ నొక్కినట్లయితే మనకి ఈ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ వస్తుంది అన్నమాట. మనకి కనుక ఒకవేళ ఈ అప్లికేషన్ నెంబర్ కనుక తెలియకపోతే మనం మళ్ళా వెబ్సైట్లోకి మెయిన్ వెబ్సైట్లోకి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ఇక్కడ చూసారా లాస్ట్లో లాస్ట్లో మనకి అదర్ సర్వీస్ అదర్స్ అని ఉంది చూసారా. దాంట్లోకి వెళ్ళినట్టయితే ఫైండ్ అప్లికేషన్ నెంబర్ మనం దానిపైన క్లిక్ చేస్తే ఇక్కడ మనకి అప్లికేషన్ నెంబర్ని యొక్క స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మీరు ఏ ఆర్టీఓలో అయితే అప్లై చేసుకున్నారో ఆ యొక్క ఆర్టీఓ నెంబర్ని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఆర్టీఓ నెంబర్ కనుక మనం ఇక్కడ ఫైండ్ చేసుకుని మనం ఆ సీరియల్ నెంబర్ సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా డీటెయిల్స్ అనేవి వచ్చేస్తాయి. ఆ తర్వాత మీరు అప్లికేషన్లో పేరు ఎలా అయితే మీరు ఇచ్చారో మీ పేరు జస్ట్ మీరు ఫస్ట్ నేమ్ అనేది ఇచ్చేసేసి ఆ తర్వాత నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్, మీరు ఆధార్ కార్డులో ఏ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఉందో ఆ డేట్ ఆఫ్ బర్త్ మీరు అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అక్కడ ఎంటర్ చేసేసేయండి. నెక్స్ట్ తర్వాత మీరు డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసేటప్పుడు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ మీరు ఇక్కడ ఎంటర్ చేయండి.
ఆ తర్వాత కింద మీకు పక్కన కనిపిస్తున్న క్యాప్చా కోడ్ మీకు అక్కడ ఎలా అయితే ఉందో యాజ్ it ఈస్గా అలాగే ఎంటర్ చేయండి. డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేయండి. అక్కడ తర్వాత మన యొక్క అప్లికేషన్ యొక్క డీటెయిల్స్ అనేవి మన కింద కనిపిస్తాయి. లాస్ట్లో మీరు లాస్ట్లో ఉన్న గెట్ డీటెయిల్స్ మీద మీరు కనుక క్లిక్ చేస్తే మీరు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. చూడండి, ఇప్పుడు మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వచ్చిందనమాట. ఇప్పుడు ఆ ఓటీపీని మీరు ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. చూసారు కదా, నేను ఓటీపీ అనేది ఎంటర్ చేశాను, సబ్మిట్. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి అప్లికేషన్ నెంబర్ అనేది పూర్తిగా కనిపించడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ నెంబర్ని మీరు కాపీ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ మన అప్లికేషన్ పూర్తిగా కాపీ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం యాజ్ it ఈస్గా ఇంతకుముందు మనం ఎలా అయితే చూసామో డ్రైవింగ్ లైసెన్స్ని సైట్ బ్యాక్ వెళ్ళిపోదాము. నేను ఇంకో ట్యాబ్ తీసుకుని మెయిన్ వెబ్సైట్లోకి వెళ్తున్నాను. మళ్ళీ స్టేట్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ యొక్క మెనూలోకి వెళ్ళాను. దాంట్లో ప్రింట్ డ్రైవింగ్ లైసెన్స్ మీద క్లిక్ చేశాను. ఇప్పుడు మనం ఇందాక ఏ అప్లికేషన్ నెంబర్ అయితే తీసుకున్నామో ఆ అప్లికేషన్ నెంబర్ మనం ఇక్కడున్న ఏ అప్లికేషన్ నెంబర్ మనం పక్కన ఉన్న కొత్తగా ట్యాబ్ ఓపెన్ చేసాం కదా, ఆ ట్యాబ్లో మనం ఎంటర్ చేద్దాము. నేను అప్లికేషన్ నెంబర్ నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. ఆ తర్వాత date of birth, date of birth కూడా మీరు కరెక్ట్గా ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఏ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఉందో ఆ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసేయండి. చేసి సబ్మిట్ ప్రెస్ చేయండి. మళ్ళీ మీరు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది జరుగుతుంది. మళ్ళీ మీ మొబైల్ని ఒకసారి చూసుకుని పీవీసీ కార్డ్ మీద క్లిక్ చేసి అక్కడ మీకు వచ్చిన ఓటీపీని అక్కడ ఎంటర్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, డ్రైవింగ్ లైసెన్స్ అనేది మనకి పీడిఎఫ్ రూపంలో డౌన్లోడ్ అవ్వడం జరిగింది. ఈ పీడిఎఫ్ని మీరు సేవ్ చేసి పెట్టుకోండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching. జై హింద్.